Hi hello. ఈ ఇయర్ మా గణేష్ చతుర్థి ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నామంటే పండగను పండగలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. అంటే ఏంటి, ఎవ్రీ ఇయర్ పండగను పండగలా చేసుకోకుండా వేరేలా చేసుకుంటావా అంటారేమో. కాదు కాదు, ఎవ్రీ ఇయర్ నేను పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ ఓన్లీ ఇంట్లో చేసుకోవడం, ఆ రోజు బయట గణేషుని చూసి రావడం అంతవరకే. కానీ ఈ ఇయర్ మాకు మేము ఇంట్లో చేసుకోవడంతో పాటు మా అపార్ట్మెంట్లో గణేషుని అయితే నిలబెట్టారు. అక్కడ ఎవ్రీడే ప్రతిరోజు సాయంత్రం పూజ, అందులో మేము ఇన్వాల్వ్ అవ్వడం అనేది చాలా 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 బాగా అనిపించింది. ఇలానే ప్రతి సంవత్సరం ఇంకా బాగా ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలానే నిమజ్జనం రోజు అయితే అందరూ కిందకు వచ్చి అందరూ ఇన్వాల్వ్ అయ్యి పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే అంత బాగా ఎంజాయ్ చేశారు. గేమ్స్, ఉట్టి కొట్టడం, వేలం పాట, లడ్డు వేలం పాట, ఇలా గణేష్ నిమజ్జనం, ఇలా అయితే చాలా అంటే చాలా చాలా బాగా జరిగింది. నేను కానీ మా హస్బెండ్ కానీ ఎప్పుడు ఇలా ఇన్వాల్వ్ అయ్యి ఎప్పుడు చేసింది లేదు. అలాంటిది మేమైతే ఈ ఇయర్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా మాకు ఇంకా మంచిగా ఇంకా బాగా అవ్వాలని ఆ గణేషుని అయితే కోరుకుంటున్నా. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కామెంట్ చేయండి. ఇంకా ప్రతిరోజు ఆడవాళ్ళు లాస్ట్ నిమజ్జనం రోజు కొంతమంది లేడీస్ అందరూ కలిసి ఒకే కలర్ శారీస్ తీసుకుని అందరూ ఒకే టైంకి అలా కట్టుకుని వస్తే కిందన ఎంత నిండుగా ఉందో అంత అయితే బాగుంది. మెయిన్లీ పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ రోజు మాకైతే సాయంత్రం అపార్ట్మెంట్లో భోజనాలు కూడా పెట్టారు, అవి కూడా చాలా చాలా బాగున్నాయి. ఇంకా గణేషుని నిమజ్జనం అయితే స్టార్ట్ అయిపోయింది. అసలు వెళ్తుంటే ఎంతో బాధగా అనిపించింది, కానీ పంపించాలి. ప్రతి ఇయర్ ఇలానే ఇంకా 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 బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you for watching. Bye bye.
Bujji Bujji Ganapayya Bojja Ganapayya.